చూశారు కదా ఫ్రెండ్స్, వివాహం అయిన 4 నెలల తర్వాత భార్యకు జీవనోపాధి చెల్లించడానికి తన కుటుంబ భూమిని అమ్మి ఆ భర్త భరణం ఇచ్చాడు. ఆ ఇవ్వడమే కాదు, చివర్లో తన భార్యకు దండం కూడా పెట్టడం చేశాడు. ఎందుకంటే పెళ్ళి అంటే జీవితకాలం పాటు కలిసిమెలిసి సంతోషంగా బతకాల్సిన ఒక అన్యోన్యమైన దాంపత్య బంధం. కానీ ఆ విలువలు, సంస్కారం, సంప్రదాయం తెలియని కొంతమంది ఆడవాళ్ళు పెళ్ళిని ఒక వ్యాపారంగా మార్చుకొని పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇలా చివరికి భరణం పొంది ఆనందపడుతున్నారు.